Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి బీన్స్ చికెన్ గ్రేవీ అండి. ఫ్రైలా ఉంటుంది, మరి అంత పులుసులాగా అయితే ఉండదు, చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, ఉడికించుకున్న బీన్స్ అండి. నేను అర్ధ కేజీ బీన్స్ తీసుకున్నా, ఇలా మెత్తగా ఉడికిపోవాలి. చూడండి, నేను వచ్చేసి 1 కేజీ చికెన్ తీసుకున్నా, ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉడికించుకుందాం కొంచెము. దీంట్లోకండి చికెన్ మసాలా అండి. చూడండి, చికెన్ మసాలా ఏదైనా తీసుకోవచ్చు. నేను చికెన్ మసాలా తీసుకున్నా. 2 టమాటాలండి, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. కారం అయితే వేయమండి మనం. చూడండి, దీనికి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిరపకాయలండి. మీకు ఎంత స్పైసీ కావాలో ఇలా బరక బరకగా మిక్సీకి అయితే కొట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, 1 కప్పు ఆనియన్స్, కొబ్బరి పొడి అండి. మీ ఇష్టం, కొబ్బరి పొడి ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇంకా రండి, మన కర్రీ అయితే రెడీ చేసేద్దామండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. రండి ఇప్పుడు రెడీ చేద్దాం. ఆయిల్ పెట్టేసినాం మనము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం కదండి. మనము ఆనియన్స్ వేసేసుకున్నాం. ఇవి కొంచెం డ్రై అయినిద్దాము. పక్కన చూడండి, కొంచెం సాల్ట్ పసుపు వేసి అయితే ఇలా ఇది మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా కుక్ చేసేద్దామండి. పక్కన వాటర్ అంతా పోయేలాగా ఆనియన్స్ కొంచెం వేయించాలి. ఇక్కడ ఆనియన్స్ పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి చికెన్ అండి. ఇది వాటర్ అంతా ఇలా ఇంకిపోయిందంటే మనకి చికెన్ కూడా స్మెల్ రాకుండా బాగుంటుంది నీట్గా. కొంచెం కుక్ అయినిద్దాము, ఇది డ్రై అవ్వాలి. చూడండి, ఇలా డ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్. మనం ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇలా కొంచెం పచ్చివాసన పోయిందంటే రెండు ఇక్కడ చికెన్ చూసారు కదా, పసుపు సాల్ట్ వేసినాము. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. కొన్ని పచ్చిమిర్చి కొంచెం లాస్ట్లో వేయాలండి, ఇప్పుడు వేయకూడదు. ఇవి కొంచెం పండు మిర్చిలా ఉన్నాయి కదా, ఇలా తీసుకుంటే బాగుంటాయి. ఏం పర్లేదు, గ్రీన్ ఉన్నా కూడా పర్వాలేదు. మీకు స్పైసీ తగినంత తీసుకోండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది పులుసు మాత్రం అయితే పెట్టుకోకూడదు, కొంచెం గ్రేవీలా ఉంటే చాలా చాలా బాగుంటుందండి. కొంచెం నాకు హెల్త్ బాగలేదు, జ్వరం వచ్చినప్పటి నుంచి కొంచెము ఇంట్లో పని ఎక్కువ ఉండి నేను వీడియోలు తక్కువ పెడతానండి. నాకు కొంచెం నయం అయిందంటే మీకు డైలీ వీడియోలు మంచి మంచి వీడియోలు అన్నీ అప్లోడ్ చేస్తానండి. చూసిన వాళ్ళందరినీ మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు కానీ చాలా చాలా thanks అండి. పేరు పేరున అంటే చెప్పలేను కానీ నాకు అందరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. చూడండి, చూసారు కదా, ఇలా చికెన్ ఇలా వాటర్లో ఇంకిపోతే బాగుంటుంది. ఇది కొంచెము డ్రై అయిందంటే ఇలా ఎప్పుడైనా నేను ఫ్రై చేసేటప్పుడు ఆనియన్స్ కానీ ఏదన్నా వేసేటప్పుడు మీకు ఇంత ముందు కూడా చెప్పినానండి, మనకు అడుగు అట్టకుండా ఊరికే అలా అలా రెండు చుక్కలు వేసుకుంటే టమాటా కానీ మసాలా కానీ అడుగు పట్టకుండా ఇలా మెత్తగా అయిపోతుంది. మరీ ఎక్కువ అయితే వేసేయకూడదు. ఇది మనకు పేస్ట్ మాదిరిగా అయిన తర్వాత వేసుకోవాలి. కొన్ని చుక్కలు వేసుకుంటే ఆ వేడికి అడుగు అంటుకోకుండా ఇలా చూడండి పెనం అంటుకోకుండా వచ్చేస్తుంది ఏదైనా కానీ. చూసారు కదా. ఇప్పుడు మనం దీంట్లోనే చూడండి చికెన్ మసాలా అండి. నేను ఎన్టీఆర్ చికెన్ మసాలా తీసుకుని నేను ఎన్టీఆర్దే వాడతా ఎక్కువ. ఇలా చూడండి పసుపు, కళ్ళుప్పు ఇలా వేసేసుకోండి. దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేద్దాం. ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దాం మళ్ళా అలా. చూసారు కదా, కారం కాకుండా ఇది ఓన్లీ పచ్చిమిర్చితోనేనండి చేసేది, చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా తక్కువ వేసిన నేను. ఇది కొంచెము ఉడికేటప్పుడు మనము ఈ చికెన్ దీంట్లో వేసేసి మూత పెట్టేసుకుందామండి. ఇది కొంచెం మగ్గాలి. ఇంకా మూత అయితే పెడదాం కొంచెంసేపు. మళ్ళీ కొబ్బరి పొడి చికెన్ వేద్దాం. చూసారు కదండి, మసాలా ఉడికిపోయింది కదా, గ్రేవీ అంతా ఇది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొబ్బరి పొడి అయితే వేసుకుందామండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. నేను కొంచెం మిగిలిచ్చేసిన, కొంచెం వేసిన బాగుంటుందండి టేస్ట్. ఇంకా మనము ఇక్కడ ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఈ మాత్రం వాటర్ ఉన్నా కూడా ఏమవ్వదు, ఉన్నిండి దీంట్లోనే వేసేద్దాం. చూడండి ఇలా చికెన్లు అయితే ఈ చికెన్ వచ్చేసి కర్రీలో వేసేసుకుందాము. కారం లేకుండా ఓన్లీ పచ్చిమిర్చితోనే చేసిందే చేయకూడదండి, అప్పుడప్పుడు మనం టేస్ట్లు కూడా చూడాలి కదా. చిల్లీ చికెన్ అండి ఇది. మనము గ్రీన్ చిల్లీ వేసినాం కదా, chilli chicken beans gravy already ఉడికించి పెట్టుకున్నాం కదండి. బీన్స్ మెత్తగా అయిపోతాయి. ఇది కొంచెం కుక్ అయినాక వేద్దాం బీన్స్ దీంట్లో. ఇప్పుడైతే వేయొద్దు. ఈ మసాలా అంతా మనము చికెన్కి పట్టనిద్దాము. కొంచెం చికెన్ కూడా ఉడకాలి కదండి, ఆ మాత్రం గ్రేవీ ఉండాలా ఉడికిన తర్వాత. అందుకు మనం ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఇలా ఒక గ్లాస్ వేసినా నేను మొత్తం అంతా కలిపి. ఇది కొంచెం ఉడికినాక మనము బీన్స్ వేద్దామండి. ఇప్పుడైతే వేయకూడదు, అవి ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి మెత్తగా ఉంటాయి. ఇప్పుడు మనము ఒక 10 నిమిషాలు మూత పెట్టేద్దాము.
చూడండి, కర్రీ ఉడికిందేమో చూసేద్దాము. చూసారు కదా, ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్నాం కదండి, బీన్స్ వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా లాస్ట్లో మీకు నచ్చితే కొంచెము నిమ్మరసం పిండుకోండి, ఇంకొంచెము బాగుంటుంది టేస్ట్గా. లాస్ట్లో వేద్దాం మనము, స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు అయితే వేసేద్దాము. ఆయిల్ తక్కువ వేసుకొని ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి బీన్స్ చికెన్ కర్రీ. ఇది కొంచెము ఉడకాలి కదా మళ్ళీ మనం. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని ఉడకనిచ్చేద్దాం. చూద్దాం ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా మనము వావ్, చూసారు కదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ కూడా తక్కువ వేసుకున్నాం కాబట్టి నేను కొంచెము నిమ్మరసం వేస్తానండి, ఇలా చిటికెడు. మీకు కనుక నచ్చితే మీరు కూడా వేసుకోండి, బాగుంటుంది నిమ్మరసం వేయటం వల్ల. కొంచెం వేసిన నేను, చూసారు కదా, ఒక్క చిన్నది 3-4 చుక్కలు వేసిన. ఇంకా రండి మన బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదండి, చికెన్ బీన్స్ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనము రైస్ రెడీ అయితే ఉండము కాబట్టి ఈరోజు రైస్ అయితే మనకి రెడీ అవ్వలేదు, ఇంకా ఉడుకుతుంది కాబట్టి నేను చూపించలేకపోయినా. చూడండి, ఇలా కొత్తిమీరతో గార్లిష్ చేసేసుకున్నాము. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే బీన్స్ చికెన్ కర్రీ అండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్స్ పెట్టండి. చూడండి, బాయ్ అండి.